అసలు ఏం జరిగింది, అసలు ఏమైంది? చాకో చిన్ను ఎందుకు మీ దగ్గర నుంచి మళ్ళీ వేరే టీంకి వెళ్ళింది? అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కొడతారు అది ఇదని ఎందుకు డిస్కషన్ అనేది చేస్తుంది అమ్మాయి?
నేను కొట్టినా అనేది అయితే నిజమన్నా. ఎప్పుడో ఒక్కడు ఏదో ఒక వీడియో ఒక్కొక్కసారి కొడతాం అంతే. ప్రతి వీడియో కొట్టినా అని చెప్తున్నాను. నేను ఎందుకు కొడతా ప్రతి వీడియోకి? కొట్టినా అది మాత్రం నిజం. అదైతే ఏదో ఒక్కొక్క వీడియో కొట్టినా, అట్లా కొట్టినా కాబట్టి ఇవాళ దినంలో ఆమె ఇట్లా పర్ఫెక్ట్గా చెప్తుంది. ఆమె స్కూల్కి పోతుంది, ఆడవి కొడుతున్నారు, ఆమె నేర్పిస్తున్నారు. అట్లా అని చెప్పి వాళ్ళ మమ్మీకి చెప్పండి మీరు, అది బంద్ చేయమని చెప్పండి, స్కూల్కి పంపించకుండా అని చెప్పండి. వాళ్ళు బి కొడుతున్నారు కదా.
అంటే స్కూల్ అంటే టీచర్, నువ్వేమన్నా సార్వా?
ఇప్పుడు ఆమెకి ఒక లైఫ్ ఇస్తున్నాం కదా మనం, ఆమె ఫేమస్ అయింది కదా.
వాళ్ళు అడిగారా నేను లైఫ్ ఏమని?
మనం వాళ్ళని పాపం అనుకొని చేసినాం కదా, మనకి ఇట్లా చేస్తున్నాం మనకేం తెలుసు. అరే డాడీ లేడు పోయి ఇట్లా మనం ఫేమస్ చేస్తే రేపు అన్నాడు ఏమైనా వస్తుందేమో దాని నుంచి, దాని నుంచి వాళ్ళకి ఇట్లా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళకి పైసలు ఏమైనా అవసరం వస్తేమో దాంతో హ్యాపీగా పెళ్లి చేసాం మన చేతులతో మనం అనుకున్నాం.
ఓకే, ఎంత సంపాదించింది నీ దగ్గరకు వచ్చినాక అమ్మాయి?
ఒక్క రూపాయి సంపాదించలేదు. ఐదు వేల ఫాలోవర్స్కి ఏమొస్తాయి అన్న? ఏం రావు.
ఒక ఆడపిల్లని సరే మిస్టేక్ చేసింది చెప్పినావు, ఓకే, అంతవరకు. స్కూల్కి నీకు డిఫరెన్స్ ఉందా, కంపారిజన్ ఉందా?
డిఫరెన్స్ ఉందన్న.
మరి ఎందుకు స్కూల్తో ఎందుకు పోల్చుకుంటున్నావు? వాళ్ళ మమ్మీ డాడీ ఏం నీ దగ్గరికి వెళ్ళి నువ్వు ఫేమస్గా అని చెప్పలా, నీ అంతలో నువ్వు తీసుకున్నావు, ఓకేనా? సరే తీసుకున్నావు, నువ్వు చెయ్యలేదని మాత్రం నేను కూడా అన్నాను. ఎందుకంటే నీ దగ్గర ఉన్నప్పుడు ఎట్లుందనేది నేను చూసిన కొంతవరకు కాబట్టి నేను రెస్పెక్ట్ చేస్తా. ఒక చిన్నపిల్లని నేర్పించడం అనేది చాలా చికాకు ఉంటుంది, దానికి కొట్టాల్సినంత అవసరం కూడా లేదు. మేబీ ఏదైనా ఉంటే ఫన్నీగా ఏదన్నా ఉండొచ్చు తప్ప సీరియస్ గా ఒక చిన్న పిల్లని పట్టుకొని ఆడపిల్ల పైగా అంత చేసుకో చేసుకోవాల్సినంత అవసరం అయితే లేదు.
లేదన్నా ఇప్పుడు దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎంత కోపంగా ఉన్నా నార్మల్గా ఉన్నా సరే కొంచెం సేపు నేర్పిస్తాం మనం. ఒకటే వీడియో హండ్రెడ్ టైం చేసింది అనుకో, మనకి ఓపిక అనేది ఉండదు. ఓపిక అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఉండాలి మనిషి. నాకు ఉండే ఓపిక ఆమెకు నేర్పించిన నేను. ఓపిక కానప్పుడు ఏం చేస్తామన్నా ఒక దెబ్బ వేస్తాం. ఆ దెబ్బ నాకు గుర్తుకొచ్చే ఆమెకు భయంతో ఏం చేస్తుంది, వీడియో చెప్తుంది, కొడతాడు రాబాయ్ అనేది గుర్తుకొస్తుంది ఆమెకి. ఆ విషయంలో కొట్టినా తప్పించి ఆమె నాకు ఆమె శత్రువు, ఆమెని ఆమెను కొట్టనీక నేను
ఓకే, నేను అదే అడిగినా నేను కూడా. అంటే కొట్టడం మీన్స్ కొంతమంది ఊరికే ఫన్నీ ఫన్నీగా
నేను ఆమెను కొడుతున్నా అంటే ఆమె మంచి గురించి అన్న. ఆమె ఇట్లా భయం భయం ఉండాలి ఆమెకి, ఆ వీడియో మంచిగా చెప్పాలి, ఆ వీడియోతో ఆమెకి ఫేమస్ కావాలి అంతే. దాని గురించి కొట్టినా తప్పించి అట్లా వేరే విషయాలు ఏమి ఉండదు ఆమెకి.
ఎవ్రీ వీడియోకి ఎవ్రీ టైం కొట్టేవాడు అని అన్నది అందులో మరి అమ్మాయి.
ఎవ్రీ వీడియో కొడతామా అన్న.
ఓకే,
చిన్నపిల్లకి చెప్పిస్తారు వెనకిల్ ఉండి, ఆమె సొంతంగా చెప్తలేదు, చెప్పిస్తారు వెనకిల్ నుంచి
అర్థం కాలేదు ఏం చేస్తారు? ఒక వేరే వాళ్ళు నేర్పిస్తున్నారు.
నేర్పిస్తున్నారు, కూర్చొని నేర్పిస్తున్నారు. ఇట్లా కాదమ్మా, ఇట్లా చెప్పమ్మా ఆడిపోయి, అట్లా కాదమ్మా, అట్లా అమ్మా అని నేర్పి. గంత చిన్న పిల్లకి గత పెద్ద పెద్ద మాటలు వస్తాయి అన్న. ఆమెకి డైలాగ్ అడిగితేనే మొన్న ఏమో డైలాగ్ కొట్టినామంటే అది చెప్పనికనే వస్తలేదు ఆమెకి. అంత పెద్ద పెద్ద మాటలు ఎడికలు వస్తాయి ఆమెకి. ఆమెకి వీడికి ఇంటర్వ్యూకి రాకముందు పైసలు కూర్చోబెట్టి చెప్తున్నారు. అందుకని ఆడ పర్ఫెక్ట్గా బట్టి బట్టి ఇక్కడికి వచ్చి చెప్తుంది.
ఓకే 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 నువ్వు చెప్పు, ఎన్నిసార్లు కొట్టినావు అమ్మాయిని?
పక్కా అది. కొట్టినా అంటే స్టార్టింగ్ వీడియోకి ఏం కొట్టలే అన్న. కొట్టినా అంటే ఇప్పుడు ఆమె నేను ఉన్నప్పుడు ఒక వంద వీడియోలు చేసిన, వంద వీడియోలు ఒకసారి పదిహేను సార్లు కొట్టుండొచ్చు అంతే. నార్మల్.
ఫిఫ్టీన్ టైమ్స్ అంటే నార్మల్ విషయం ఏం కాదు.
అరే కొట్టుడు అంటే ఇట్లా ఇట్లా కొడతామా నార్మల్గా ఇట్లా అంటాం.
నేను అదే షాక్ అవుతున్నా. అంటే ఇప్పుడు కొట్టడం అంటే క్యాజువల్ గా ఇప్పుడు నేను కూడా ఒక దాంట్లో టీచింగ్ ఉండే పిల్లల్ని నేను కూడా బెదిరించేవాడిని. అంటే ఎందుకంటే మనకు ఫీజు కడుతున్నారు, ట్రైనింగ్ అనేది ఇవ్వాలి, రేపు పొద్దున మన కాంపిటీషన్ ఇంకా కొన్ని ఉన్నాయి, టీచింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటేనే అరే ఇక్కడికంటే ఇక్కడ పిల్లలు భయంలో ఉంటారు, ఒక భయం అనేది ఉంటుంది అనేది ఒకటి ఉండేది, అంతవరకు ఉంటుంది. కానీ మరీ కొట్టడం చాలా గట్టిగా కొట్టేవాడు, ఇట్లా గిచ్చేవాడు, పెదాలు గిచ్చేవాడు అని అమ్మాయి చెప్పిన వర్షన్. నిజంగా గిచ్చేవాడుగా?
అది గిచ్చుడు కాదన్న, అది ఆమె గిచ్చేవాడు అని చెప్పి నాకు ఒక్కసారి అది ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఇంటికి పోతున్న టైంలో కార్లో చెంప మీద కొడుతూ ఏడుస్తుంది, మళ్ళీ అద్దులు కనిపిస్తుంది అత్త ఇట్లా అని చెప్పి మళ్ళీ యాక్టింగ్ చేస్తుంది ఇంటికి పోయి అని చెప్పి ఇట్లా అన్న మూతి మీద అంతే ఇట్లా కొట్టిన ఆమె కొడుతుంటే ఇట్లా మరలింది, అప్పుడు ఇట్లా తాకింది అంతే. అప్పుడు ఆ పన్ను గుచ్చుకున్నా ఏం గుచ్చుకున్నా ఏం రక్తం గిక్తం ఏం రాలే, అదంతా యాక్టింగ్. కానీ నార్మల్ ఇట్లా కొట్టినా
అసలు మీ మీ ఇద్దరికి ఎక్కడ గొడవ స్టార్ట్ అయింది చెప్పండి? అసలు మీ ఇద్దరు బాగానే ఉండే
గొడవ ఏం స్టార్ట్ కాలన్న. నేను ఒకటి చేసిన, నేను ఒక గిచ్చి చేసిన, గిచ్చిలో నాకు పైసలు వచ్చినాయి, లక్ష కంటే ఎక్కువనే వచ్చినాయి.
అంటే గిచ్చి చేసిన మీన్స్
అంటే ల్యాండ్ సెటిల్మెంట్ చేసిన నేను ఒకటి అన్న వాళ్ళ ఎంబడి.
ఓకే
అయితే నాకు ఆ ల్యాండ్ సెటిల్మెంట్లో నాకు లక్ష ఇరవై వేలు వచ్చినాయి. నేనేం చేసిన దాంతో, నేను ఫోన్ ఐఫోన్ కొనుక్కున్నా ఎట్లా ఒక ఆమెకి ఊకే స్కూటీ నడపాలని చెప్పి ఆమెకి ఆశ ఉండే, ఆమె కోసం నేను బండి కొనుక్కున్న డియో ఒకటి. వాళ్ళ ఇంట్లో ఏమనుకున్నారు అందరూ, ఇందులో ఇటు ఏం చేయడు పైసలు ఇక్కడ వస్తున్నాయని చెప్పి డౌట్ వచ్చి మా అమ్మాయి వల్లనే ఇటు పైసలు సంపాదిస్తున్నామో అని చెప్పి అదొక రీజన్తో ఆపేసి వీడియోలు అంతే తప్పించి కొడుతుండు అది చేస్తున్నా అని చెప్పి అయితే కాదు.
ఓకే. అయితే నీకు అది ఇండివిజువల్ గా నీవేదో చేసుకుంటే నీకు లక్ష ఇరవై వేలు వచ్చినాయి, దాంట్లో నీకు ఐఫోన్ కొనుక్కోవాలని ఉంది కాబట్టి నీ డబ్బులతో నువ్వు కొనుక్కున్నావు, అంతేనా?
లేదా నా కోసం కొనుక్కున్నాను కాదు, నేను నార్మల్గా ఏదైనా వాడుకుంటా, వన్ ప్లస్ లేకపోతే రెడ్మీ వాడుకుంటా. వీడియో చేస్తున్నాం కదా, వేరే వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకుని ఎందుకు చేయాలని చెప్పి నేనే కొనుక్కుంటే అయిపోతుంది అని చెప్పి నేనే ఆమె కోసం కొనుక్కున్నా, బండివి ఆమె కోసం కొనుక్కున్నా, ఫోన్ ఆమె కోసమే కొనుక్కున్నా. ఇంకా ఆమె బట్టలు పాప కోసం ఆమెకు బట్టలు ఇప్పించిన, చెప్పులు ఇప్పించిన, అన్ని ఇప్పించిన నాకు వెళ్తాడు.
ఎవరు పాప కోసం
ఒక్క రోజు వాళ్ళ అమ్మ ఒక్క రూపాయి ఇప్పించింది కాదు, ఇచ్చింది కాదు, ఇట్లా పెట్రోల్కి ఇంత దూరం పోతున్నాను వీడియోలకి దానికి ఇంకొక రూపాయి ఇచ్చింది కాదు,
మొత్తం నువ్వే చూసుకుంటుండే.
మొత్తం నాదే అన్నీ.
అయితే అక్కడ ఈ ఈ బండి ఎట్లా కొన్నాడు, ఫోన్ ఎట్లా కొన్నాడు అని
అలాగే ఇక ఒక టెన్షన్ చుట్టుకుంది, ఇక మాకు ఇస్తాడు ఒక్క రూపాయి వీడు సంపాదించుకుంటూ వీడు పైన పోతున్నా అని చెప్పి ఆ గలీలో అలీలు చెప్పగా నమ్మేసిన.
దాని తర్వాత ఏం జరిగింది అసలు? మీరు ఇంత బద్ధశత్రుల్లాగా మారడానికి నీ గురించి ఇంకా ఇంటర్వ్యూలు అంత గొప్పగా చెప్పింది.
అది ఆల్రెడీ ఇట్లా పైసలు తీసుకుంటున్నా అని చెప్పి వాళ్ళకి మైండ్లో పడిపోయింది. వీడియోలు స్టాప్ చేయకముందు ఒక నెల ముందే అప్పటికి ఇంటర్వ్యూ ఒక ప్లస్ పాయింట్ అది మళ్ళీ వాళ్ళకి ఇట్లా కొట్టిండు అనేది.
ఏది మొన్న రీసెంట్ ఇంటర్వ్యూ?
దీనికన్నా ముందు ఫస్ట్ ఫస్ట్ ఇంటర్వ్యూ అప్పుడు కార్లో పోతుండే కొట్టేది ఒకటి ప్లస్ పాయింట్ అయిపోయింది. అది ఇది అన్ని కలిపి ఏమైంది, అన్ని మిక్స్ చేసుకుని కడుపులో పెట్టుకున్నాం. ఆ రోజు కొట్టినా అని చెప్పి అట్లా చేసి
కార్లు ఎందుకు కొట్టినావు? ఏంది కారణం ఏంటి
అన్న ఏగో ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు మనం ఏం నేర్పిస్తాం. ఇప్పుడు ఆమె మొన్న ఇంటర్వ్యూకి వచ్చింది, ఏం నేర్చుకుని వచ్చింది ఆమె, ఆమెకు నేర్పించుకొని నేర్పిస్తేనే ఆమె వచ్చిడే.
తెలియదు మనకి. మేబీ ఇప్పుడు ఎంబడి వచ్చేది మీరు కాబట్టి మేము ఎవరు తీసుకోము కాబట్టి నేర్పించి వస్తారా, పిల్లలు మాట్లాడతారా మాకు తెలియదు వాస్తవంగా. మేము వచ్చేటప్పుడు ఏమన్నా నేర్పించినావా ఇట్లా మాట్లాడా అట్లా మాట్లాడా?
నేర్పిస్తాం అన్న, కూడా నేర్పిస్తాను నేర్పిస్తాం
ఏం ఏం నేర్పించినావు? అంత అవసరం ఏముంది నేర్పించేది?
అంటే అట్లా కాదన్న. ఇప్పుడు అడుగుతారు కానీ మీ ఫ్యామిలీ ఎవరు, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అట్లా అని చెప్పి ఇంట్లో అమ్మ ఉందా అని చెప్పారు, చెప్తారుగా.
చెప్తారు.
అది మర్చిపోతారు కొంతమంది, అందుకని నేర్పిస్తాం అట్లా. ఇట్లా
మీ మమ్మీ గురించి గొప్ప చెప్పన్నావా లేదంటే ఎవరి గురించి చెప్పక నా గురించి చెప్పన్నావా?
మమ్మీ గురించి చెప్పని మాత్రం చెప్పలే నేను, నానమ్మ అని చెప్పిన. ఏముందా నానమ్మ నీకు, మీ నానమ్మ గురించి చెప్పాలి, అమ్మ వాళ్ళ నానమ్మ, వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మ.
అమ్మాయి వాళ్ళ నానమ్మ. ఓకే ఓకే ఓకే. ఆమె గురించి ఎందుకు చెప్పమన్నావు? ఆమె మంచిగా చూసుకుందో లేదో నీకెట్లా తెలుసు?
అని నేను చూసినా కానీ నాలుగు సంవత్సరాలు మూడు ఐదు సంవత్సరాలు చూసినా నేను. మా మమ్మీ లేస్తే డ్యూటీకి వెళ్ళిపోతుంది, ఆమెకు స్నానం చేపించి రెడీ చేసేది, బట్టలు వేసేది, టిఫిన్ కట్టేది మొత్తం నానమ్మనే.
ఓకే
మళ్ళీ స్కూల్ కాడికి పోయి ఈమె ఆడ వెయిట్ చేసి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి మళ్ళీ తీసుకొచ్చేది ఆమెనే.
ఓకే ఓకే
కానీ ఒక మాట మీ చెప్పలే ఆమె, ఇట్లా నానమ్మ ఇష్టం అని చెప్పి.
ఓకే ఓకే.
నానమ్మ పేరే తీయలే ఆమె. అది మైండ్లో పెట్టుకొని నేను కోపం వచ్చి కార్లో ఇట్లా కొట్టినా నేను. నానమ్మ పేరు చెప్పలేదు.
ఆమె అన్ని చేస్తుంది కదా, మీ మమ్మీ అంత పట్టించుకోదు కదా,
ఆడవి అన్నం అన్నం పెట్టిన సున్నం పెట్టేసింది, అడవి ఇడవి పెట్టేసింది, అడవి పెట్టేసింది నానమ్మ దగ్గర.
ఇంకేడా? అంటే నీ ఇంటెన్షన్ ఏంటంటే నిన్ను మంచిగా చూసుకుంటది కదా, ఆమె గురించి చెప్తే బాగుంటది కదా జెన్యున్ గా అన్న ఇంటెన్షన్ ఏనా?
అంతే
అంతేనా? ఓకే. వాళ్ళ మదర్ ఏం చూసుకోరు,
చూసుకుంటా అంటే నార్మల్గా హండ్రెడ్ పర్సెంట్లో ఒక థర్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయితే ఆమె మొత్తం.
నానమ్మనే. కావాలని వేసినావా ఊరికే టైం పాస్ చేసినావా?
లేదన్నా మనము జాబ్ చేస్తున్నాం, మనం శాలరీ మనం నెల మొత్తం మనం జాబ్ చేస్తున్నాం, ఆడ మనకు శాలరీ ఇవ్వలే, కోపం ఎంత వస్తుంది మనకి? ఆమె అంటున్నది మొన్న మొన్న ఇంటర్వ్యూలో అంటున్నాం నాకు ఏం నేర్పించలేదు ఆయన నాకు తీసుకొచ్చిన అని చెప్పి. నేను త్రీ డేస్ నుంచి నేర్పిస్తున్నా, ఇంటర్వ్యూ వస్తుంది ఇట్లా పోవాలి పోవాలని చెప్పి అంటున్నాము ఇంటర్వ్యూలో.
అవును, మాట్లాడలేకపోయిందా?
ఆయన పక్కకు ఉండు కాబట్టి టెన్షన్ అని చెప్పలేకపోతున్నా. అది కాదు, ఆమెకు చెప్పనీకి వస్తలేదు.
బాగానే నేర్పించినావా మరి నువ్వు ఎట్లా?
నేర్ అది అందుకనే కోపం వచ్చింది అంటున్నావు కానీ అందుకనే కోపం వచ్చి కారులో కొట్టేసిన అట్లా.